Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి చెన్నై తమిళనాడు టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలా బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు తారీఖు వచ్చేసరికి 16వ తారీఖు 10వ నెల 2025 సంవత్సరం, బేస్తవారం. ఈ చెన్నై టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అన్ టమాటాలు చూసుకుంటే 80 రూపాయల నుంచి 150, 200 అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చి 200 నుంచి 250, 300, 350 రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకున్న 400 నుంచి 500, 550, 600 అయితే టాప్ రేట్ పోతుంది. ఈ చెన్నై మార్కెట్ టాప్ రేట్ 600.